నమస్తే, నేను మీ మంజు. Welcome to PropertyXpert. ఈరోజు మీ ముందుకి best quality, best location, best ప్రైస్లో ఉన్న east facing three B H K property తీసుకొచ్చానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చూపించబోతున్నాను. ఈ ప్రాపర్టీకి three sides thirty feet road ఉంటుందండి. East facing three B H K fifteen hundred ఎస్ఎఫ్టీతో construction చేశారు. ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. రెడీ టు మూవ్ అండి. డైరెక్ట్ మీరు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ప్రాపర్టీనే తీసుకోవచ్చు. G H M C approval property, bank loan available అండి. Fifty square yard undivided share వస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా డైరెక్ట్ ఓనర్ మరియు బిల్డర్ ప్రాపర్టీని ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి బ్రోకరేజ్ కానీ మీడియేషన్ ఛార్జెస్ లేకుండా డైరెక్ట్ కొనుక్కోవచ్చండి. లొకేషన్ వచ్చేసి మల్లాపూర్ నోమా ఫంక్షన్ హాల్కి జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోను, చెర్లపల్లి రైల్వే స్టేషన్కి ఫిఫ్టీ మినిట్స్ డ్రైవ్, అలాగే హబ్సిగూడ మెట్రో స్టేషన్కి థర్టీ మినిట్స్ డ్రైవ్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి, ఇంక్లూడింగ్ ఎమినిటీస్తో నెగోషియబుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you so much.